హలో అండి, నేను మీ లీలారాణి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. తెలుగువారికి ఎంతో ఇష్టమైన ఈ ఉగాది యుగాది అనే పదం నుంచి వచ్చిందని, అలాగే రాసుల గమనాన్ని బట్టి మనకి తెలుగు సంవత్సరాలు అరవై, అలాగే తెలుగు నెలలు పన్నెండు, తెలుగు ఋతువులు ఆరుగా విభజించబడ్డాయని, ఈ ఉగాది రోజే బ్రహ్మదేవుడు సృష్టిని మొదలుపెట్టాడని, అలాగే శ్రీరాముడి పట్టాభిషేకం కూడా ఇదే ఉగాది రోజు జరిగిందని, ఇలా చాలా కథలైతే మనకి పురాణాల్లో ఉంటాయండి. ఏది ఏమైనప్పటికీ మనకి ఈ ఉగాదికి ప్రకృతికి అలాగే మనకి చాలా అవినాభావ సంబంధం అయితే ఉంటుంది. మరి మనము ఈ ఉగాది రోజున షడ్ రుచులు అంటే ఆరు రుచులతోటి మనము ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా వేప పువ్వు అండి. వేప పువ్వుని మనము ముందు రోజే తెచ్చేసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి నైట్ అలా ఉంచేస్తే మనకి ఆరిపోయి పువ్వు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఈ పువ్వులని మాత్రమే తీసుకొని మనం ఈ పచ్చడిలో వాడుకోవాలి. తీపి కోసం బెల్లం తరుగు, అలాగే చేదు ఒగరు కలిసిన వేప పువ్వు, కారం కోసం పచ్చిమిర్చి, అలాగే ఒగరు కొంచెం పులుపు కలిసిన మామిడికాయ ముక్కలు, సాల్ట్, అలాగే చింతపండు రసం. మనం దీనిలోకి చింతపండు రసం అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టి దాని నుంచి మంచిగా మనం ఇలా చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న రెండవ రుచి చేదు వేప పువ్వు అనమాట. కొంచెం ఒగరు అలా కలిసి ఉన్న ఈ వేప పువ్వుని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే కారం కోసం నేను పచ్చిమిర్చి వాడాను. మీరు కారమైనా లేదంటే మిరియాల పౌడర్నైనా వాడుకోవచ్చు. ఒగరు కోసము మామిడి పిందెలు, మామిడి పిందెలు కొంచెం పులుపుగా కొంచెం ఒగరుగా ఉంటాయి. అలాగే తీపి కోసము మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం తురుమును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఫైనల్గా ఆరో రుచి అయిన సాల్ట్ను కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకుంటే మనకి అసలు సిసలైన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకునే ఉగాది పచ్చడిలో నేను కొంచెం టేస్టీగా ఉండడం కోసం పచ్చి కొబ్బరి పలుకుల్ని కొన్ని, అలాగే ఒక అరటి పండును కూడా సన్నగా తరిగి ఇందులో వేసుకున్నానండి. ఇది మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మరి ఇలా తయారు చేసుకొని ఈ ఉగాదికి ఉగాది పచ్చడిని అయితే తినండి. మరి ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మీరు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, సంతోషంగా ఈ సంవత్సరం అంతా మీకు గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి అందరికీ హ్యాపీ హ్యాపీ ఉగాది, నూతన సంవత్సర శుభాకాంక్షలు.